ఈరోజు చికెన్ని మందుతో అయితే గ్రిల్ చేయబోతున్నాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మొత్తం వీడియో ఒకసారి చూసేసేయండి.
పరోటా దాంట్లో కాల్చిన చికెన్ తింటే వేరే లెవెల్ ఉంటుంది. ఫస్ట్ ఈ డబ్బా ఒకటి తీసుకోవాలి, నూనె డబ్బా ఒకటి వచ్చేసి 25 రూపాయలు ఉంటుంది. పై భాగం అంతా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక కోడిని అయితే మార్కెట్లో తీసుకున్నాం. కోడి కాస్ట్ 300 రూపాయలు పడింది మాకైతే.
మంచి లావు కొమ్మ ఒకటి తీసుకోవాలి చికెన్ నిలబెట్టుకోవడానికి. ఈ కొమ్మ అయితే నాకు సరిపోద్ది. కొమ్మ అయితే తీసేసుకున్నా. సైడ్ మొత్తం చెవి వేసుకోవాలట. జాగ్రత్తగా చేయండి, చేతులు ఎగతాయి. కొమ్మ అయితే తీసేసుకున్నాను, ఇది చాలా సరిపోద్ది మనకి. ఇది వచ్చేసి ఈ మొదటి భాగం కూసుగా చెక్కుకోవాలి. చూసారా, ఈ విధంగా కూసుగా చేసుకోవాలి. ఇది భూమిలో కొట్టి కొట్టంగా లోపలికి వెళ్ళిపోయి దీని మీద చికెన్ అయితే నిలబెడతాం మనం. మా అదృష్టం అయితే ఈరోజు చాలా బాగుంది. మొన్న మా చెట్లన్నీ కొట్టేశారు పొలంలో అయితే, కట్లన్నీ ఈడే ఉన్నాయి. వీటిలో కొన్ని కట్లు ఏరుకొని మనకి మంట వేసుకోవచ్చు కదా నీట్గా చికెన్ ఉడకడానికి. అన్నీ అయితే రెడీ చేసుకున్నాం. ఇంకా చికెన్ మసాలా కలుపుకోవాలి. తర్వాత మందు వేసి మనం చికెన్ అయితే కాల్చుకుని తినేద్దాం. ఇంత సైజ్ అయితే సరిపోతుంది మనకి కట్లు. మొత్తం వేసుకుని కొవ్వు చేసుకోవాలి ఫస్ట్. గుంట అయితే దోకొని ఈ కర్ర అయితే నిలబెట్టుకోవాలి. చికెన్ అయితే నీట్గా కడుక్కోవాలి. చూసారు ఎంత డస్ట్ ఉందో. తర్వాత మసాలాలు కలుపుకొని చికెన్ పట్టడం. కారం, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు బాగా కలుపుకోవాలి ఇట్లా నీట్గా. కలుపుకున్న మసాలా అయితే రెడీ అయిపోయింది. దీన్ని చికెన్కి గట్టిగా పట్టించాలి. ఘాట్లు చూసారు ఏ విధంగా పెట్టి ఘాట్లో మొత్తం ఫుల్గా మసాలా పెట్టేస్తాను. మసాలా గట్టిగా పట్టించాలి, ఘాట్లో మొత్తం మసాలా వెళ్ళిపోవాలి. ఎంత మసాలా ఉంటే అంత టేస్ట్ ఉంటుంది చికెన్ అయితే. లోపల కూడా ఫుల్గా మసాలా అయితే పెట్టేయాలి. చూసారా మసాలా ఏ విధంగా పూస్తున్నాం, ఎంత మసాలా పూస్తే అంత టేస్ట్ ఉంటుంది. కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి, మందులో కదా ఆ మాత్రం కారం లేకపోతే వేస్ట్. ఇంకా చూసారా మసాలా అయితే ఫుల్గా పెట్టేసాను. చూసారా ఘాట్లో గీట్లు అంతా మసాలా ఫుల్గా పెట్టేసాను. ఇంకా కాల్చుకొని తినడమే. ఇందాక నాటుకున్నాం కదా కర్రకైతే ఈ చికెన్ కూర్చోబెట్టేసాను. చూసారా కూర్చునేసాను చికెన్ అయితే. ఇప్పుడు డబ్బా పెట్టి భోగిమంట వేయడమే. డబ్బా అయితే ఇదే విధంగా కట్ చేసుకోవాలి. డబ్బాని కట్ చేసుకునే డబ్బాని ఈ విధంగా చికెన్ అయితే ఈ విధంగా పెట్టేస్తాం. ఈ విధంగా పెట్టేసిన కదా చుట్టూరు కట్లు వేసి ఇంకా కాలిపోతే బాగా నీట్గా తినేయడమే. మందుని ఈ చిన్న గిన్నెలో అయితే పోసేసి ఒక పక్కన అయితే పెట్టేస్తాను. చూసారా, పోసి చికెన్ పక్కన అయితే పెట్టేసాను. ఇదేంటంటే ఆవిరికి మనకి మందు అనేది దీంట్లో టేస్ట్ అయితే తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేస్తాను డబ్బాని.
కట్లు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి చుట్టూరు, ఎందుకంటే చికెన్ బాగా ఉడకాలి కదా. కర్రలు అయితే బాగా ఎండున్నాయి, గబాన్ అయిపోద్ది.
మంట అయితే పెట్టేసాను. కట్లు బాగా ఎండున్నాయి కాబట్టి గబాన్ అయితే ఉడికిపోద్ది చికెన్ అయితే. చుట్టుపక్కలంతా బాగా కాలేటట్టు మంట అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలి. కొన్ని పుల్లలు కాలిపి పక్కనైతే పడిపోతూ ఉంటాయి. అవన్నీ కొవ్వలా దోసుకుంటే బాగా వేడికి బాగా కాలద్ది చికెన్ అయితే. అలాగే పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ బాగాలేకుండా వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చికెన్ మటుకు చాలా నీట్గా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత తింటే ఉంటుంది పరోటాలో వేరేలా ఉంటుంది. చికెన్ మొత్తం ఉడికిపోయింది చూస్తే డబ్బా కూడా జారిపోయింది. రెండు పుల్లలతో తీసిన డబ్బా జారిపోయింది. తీసేసిన తర్వాత చికెన్ని గిన్నెలో పెట్టుకుని దాంట్లో పరోటా పెట్టుకొని తింటే ఉంటుంది మావా, వేరే లెవెల్. చికెన్ కూడా బాగా కాలింది చూసారా. పరోటాలు ఆ చికెన్కి వేరే లెవెల్. మీరు కూడా ట్రై చేసేసాను మావా.
మా చూసారు చికెన్ ఎంత బాగా ఉడికిందో. ఇంకా దీనిలో పరోటా అయితే తెచ్చుకున్నాం చూడండి పరోటా. ఇప్పుడు కుమ్మడే టేస్ట్ చేసి టేస్ట్ ఎలా అని చెప్తాను. లెగ్ పీస్ తీసుకుంటున్నాను. బాగా సరిగ్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫాలో చేసి సబ్స్క్రైబ్ కొట్టేసాను మామ ఇంకా.